దాచి ఉంచాడు, తగిన కాలమందు నీకు అందుతుంది. అది ఏదైనా దాన్ని స్వతంత్రించుకుంటావు. మనసారా దేవుని పాదాల దగ్గరికి వద్దాం రండి. యోబు జీవితంలో కొన్ని సంగతులు మనం ధ్యానించుకుందాం ధ్యానించుకున్నాం ఇప్పుడు. అలాగున మనం చేయొద్దు, పరిసయ నీతిని మనం కలిగి ఉండొద్దు, మనం యేసు నీతిని కలిగి ఉందాం. చాలా విషయాలు, కొన్ని హెచ్చరికలు, కొన్ని దిద్దుబాట్లు, కొన్ని ఆదరణ వాక్కులు దేవుడు ఈరోజు మనకు అందించాడు. దేవుని దగ్గరకు వద్దాం మోకాళ్ళ మీద. నా తండ్రి, ఇంతగా నన్ను నువ్వు ప్రేమిస్తున్నందుకు నీకు వందనాలు. నేను నమ్ముతున్నాను నీ సంగతులు నిజమని నేను విశ్వసిస్తున్నాను. నేను అనవసరంగా కంగారు పడుతున్నాను ఏబులాగా, నేను అలా చేయను. నిన్నటికి నాకు దేవుడవు, నేటికి నాకు దేవుడవు, రేపటి నా భవిష్యత్తు కూడా నీవు చాలిన దేవుడుగా ఉన్నావు.
చాలిన దేవుడుగా ఉన్నావు.
నీకు స్తోత్రం తండ్రి.
నీకు స్తోత్రం తండ్రి.
నేను విశ్వాస విషయంలో బలహీనుణ్ణి కాదలుచుకోలేదు, బలహీనురాల్ని కాదలుచుకోలేదు.
నేను విశ్వాస విషయంలో బలహీనుడిని కాదలుచుకోలేదు, బలహీనాన్ని కాదలుచుకోలేదు.
నేను నిన్ను నమ్మి నీ మీద ఆనుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రం అంటూ విశ్వాసాన్ని బట్టి దేవుని పాదాల దగ్గరికి వద్దాం రండి.
నేను నిన్ను నమ్మి నీ మీద ఆనుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రం అంటూ విశ్వాసాన్ని బట్టి దేవుని పాదాల దగ్గరికి వద్దాం రండి.
మోకాళ్ళ మీదకి వచ్చేద్దాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం.
మోకాళ్ళ మీదకి వచ్చేద్దాం, ప్రార్థన చేద్దాం.
యోబు వలె నేను సందేహించదలుచుకోలేదు ప్రభా, నేను నీ యందు విశ్వాసము నిలిపి ఉన్నాను.
యోబు వలె నేను సందేహించదలుచుకోలేదు ప్రభా, నేను నీ యందు విశ్వాసం నిలిపి ఉన్నాను.
నా దేవా, నేను ఒకవేళ అలాగ నేను భయపడి ఉంటే నన్ను క్షమించు, అనవసరంగా ఆలోచించి కంగారు పడి ఉంటే నన్ను మన్నించు, ఇంకోసారి అలా చేయకుండా నన్ను క్షమించు ప్రభా, నీకు స్తోత్రం అంటూ ప్రార్థన చేద్దాం.
నా దేవా, నేను ఒకవేళ అలాగ నేను భయపడి ఉంటే నన్ను క్షమించు, అనవసరంగా ఆలోచించి కంగారు పడి ఉంటే నన్ను మన్నించు, ఇంకోసారి అలా చేయకుండా నన్ను క్షమించు ప్రభా, నీకు స్తోత్రం అంటూ ప్రార్థన చేద్దాం.
నాకు నువ్వుండగా నాకు భయం ఏంటి ప్రభా, నాకు నువ్వున్నావు, నాకు దిగులేంటి తండ్రి, నాకు నువ్వున్నావు.
నాకు నువ్వు ఉండగా నాకు భయం ఏంటి ప్రభా, నాకు నువ్వున్నావు, నాకు దిగులేంటి, నాకు నువ్వున్నావు.
అది వ్యాధైనా, బాధైనా, కలవరం లేదో, సమస్య అయినా, అప్పైనా, నిందైనా, అవమానమైనా
వ్యాధైనా, బాధైనా, కలవరం లేదో, సమస్య అయినా, అప్పైనా, నిందైనా, అవమానమైన అవమానమైన నన్ను నిలబెట్టే దేవుడవు నీవు నాకు.
నన్ను నిలబెట్టే దేవుడవు నీవు నాకు తోడై ఉన్నాడు. లోకమంతా నన్ను వదిలినా, నా అన్నవారు నన్ను విసర్జించిన నీవు నన్ను విసర్జించవు, నీవు నాకు తోడై ఉన్నావు ప్రభువా, నీకు స్తోత్రము.
లోకమంతా నన్ను వదిలిన, నా అన్న వారు నన్ను విసర్జించిన నీవు నన్ను విసర్జించవు, నీవు నాకు తోడై ఉన్నావు ప్రభువా, నీకు స్తోత్రం.
నా తండ్రి, మా నాయనా, నానా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నానా.
నా తండ్రి, నాయనా, నానా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నానా.
పరలోకమందున్న మా నానా నీకు స్తోత్రము.
పరలోకమందున్న మా నాన్న నీకు స్తోత్రము.
నాకు విశ్వాసం ఉందయ్యా, నీకు స్తోత్రం అంటూ విశ్వాసాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లించు.
నాకు విశ్వాసం ఉందయ్యా, నీకు స్తోత్రం అంటూ విశ్వాసాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లించు.
ఒకవేళ ఇప్పటి వరకు భయపడి ఉంటే ఇక భయపడొద్దు రేపటిని గురించి, నీ పిల్లల గురించి కలత చెందొద్దు, నీ విషయంలో భయపడొద్దు.
ఇప్పటి వరకు భయపడుంటే భయపడొద్దు రేపటిని గురించి, పిల్లల గురించి కలత చెందొద్దు, నీ విషయంలో భయపడొద్దు పడొద్దు.
దేవుడు దాచిపెట్టినవి స్వతంత్రించుకోబోతున్నావు నువ్వు.
దేవుడు దాచిపెట్టిన స్వతంత్రించుకోబోతున్నావు నువ్వు.
దేవునికి స్తోత్రం చెప్పుకో.
దేవునికి స్తోత్రం చెప్పుకో.
దేవుడు నీకు దాచి ఉంచినవి నీవు స్వతంత్రించుకోబోతున్నావు.
దేవుడు నీకు దాచి ఉంచినవి నీవు స్వతంత్రించుకోబోతున్నావు.
కొద్ది దినములలో, కొద్ది దినములలో నీవు పొందబోతున్నావు.
కొద్ది దినములలో, కొద్ది దినములలో నీవు పొందబోతున్నావు.
నీవు ఊహించిన కార్యాలను నీవు స్వతంత్రించుకోబోతున్నావు.
కార్యాలను నీవు స్వతంత్రించుకోబోతున్నావు.
నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన వాటిని నీవు స్వతంత్రించుకోబోతున్నావు.
నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన వాటిని నీవు స్వతంత్రించుకోబోతున్నావు.
విశ్వాసముతో, విశ్వాసముతో దేవునికి కృతజ్ఞతలు చెల్లించు.
విశ్వాసముతో, విశ్వాసముతో దేవునికి కృతజ్ఞతలు చెల్లించు.
Thank you lord అని దేవుని మహింపరచు.
Thank you Lord అని దేవుని మహిమపరచు.
నమ్మిన వాడు వీటిని పొందుతాడు.
నమ్మిన వాడు వీటిని పొందుతాడు.
రెండవది, పరిసయ నీతిని కలిగి ఉండొద్దు.
రెండవది, పరిసయ నీతిని కలిగి ఉండొద్దు.
నీ దృష్టికి నీవే నీతిమంతురాలివి, నీతిమంతుడివి అనుకోవద్దు.
నీ దృష్టికి నీవే నీతిమంతురాలు, నీతిమంతుడు అనుకోవద్దు.
నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు.
నీతిమంతుడు ఒక్కడు లేడు.
మన నీతి యేసే, మన జ్ఞానము పరిశుద్ధత, విమోచన యేసు.
మన నీతి యేసే, మన జ్ఞానము పరిశుద్ధత, విమోచన యేసు.
ఇతరులు నీకంటే ఘనము అని ఎంచుకో.
ఇతరులు నీకంటే ఘనము అని ఎంచుకో.
మూడవది, దేవుని నిందించడానికి ప్రయత్నం చేయొద్దు.
మూడవది, దేవుని నిందించడానికి ప్రయత్నం చేయొద్దు.
ఏ పరిస్థితుల్లో కూడా దేవుడు అన్యాయం చేశాడని కానీ, దేవుడు ఇట్లా అట్లా అని ఎప్పుడు ఎన్నడూ నీ నోట రానియొద్దు.
ఏ పరిస్థితుల్లో కూడా దేవుడు అన్యాయం చేశాడని కానీ, దేవుడు ఇట్లా అట్లా అని ఎన్నడూ నీ నోట రానియొద్దు రానియొద్దు.
దేవుడు నీ తండ్రిని గుర్తించి దేవుని వైపే చూడు.
దేవుడు నీ తండ్రిని గుర్తించి దేవుని వైపే చూడు.
నేను చెప్పిన సంగతులన్నీ స్వతంత్రించుకుంటా.
నేను చెప్పిన సంగతులన్నీ స్వతంత్రించుకుంటాం.
కృప మనందరికీ తోడై ఉండునుగాక.
కృప మనందరికీ తోడై ప్రార్థన.
ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేక దేవా, నీకు స్తోత్రములు.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేక దేవానికి స్తోత్రములు.
నీ సన్నిధిలో ఈ ఉదయకాలం వచ్చిన నీ బిడ్డలకి నీవు అందించినటువంటి మాటలన్నిటి కొరకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా.
నీ సన్నిధిలో ఈ ఉదయకాలం వచ్చిన నీ బిడ్డలకి అందించినటువంటి మాటలన్నిటి కొరకు స్తోత్రాలు చెల్లిస్తాం.
నీ బిడ్డల్ని ధైర్యపరచు, ప్రోత్సహించు, రేపటిని గూర్చిన విశ్వాసముతో నింపు.
ధైర్యపరచు, ప్రోత్సహించు, రేపటిని గూర్చిన విశ్వాసముతో నింపు.
అలాగే నా ప్రభు, పరిసయ నీతిలోకి వెళ్లకుండా ఇతరులను తనకంటే యోగ్యులుగా చూసే మంచి విరిగి నలిగిన మనస్సు దయచే.
అలాగే నా ప్రభు, పరిసయ నీతిలోకి వెళ్ళకుండా ఇతరులను తనకంటే యోగ్యులుగా చూసే మంచి విరిగి నలిగిన మనస్సు దయచేయి.
తేడాపడ్డ వాళ్ళను కూడా ధైర్యపరిచి ఆదరించి వెన్నుతట్టి ముందుకు ప్రోత్సహించేటువంటి నైజాన్ని, నీ తత్వాన్ని మాకు నేర్పు.
తేడాపడ్డ వాళ్ళని కూడా ధైర్యపరిచి ఆదరించి వెన్నుతట్టి ముందుకు ప్రోత్సహించేటువంటి నైజాన్ని, నీ తత్వాన్ని మాకు నేర్పు.
నిన్ను ఆరోపించే వారంగా కాక, నీ మీద నేరం ఆరోపించే వారం కాక మహిమను ఆరోపించే వారంగా మమ్మల్ని సిద్ధపరచు.
నిన్ను ఆరోపించే వారంగా కాక నీ మీద నేరం ఆరోపించే మహిమను ఆరోపించే వారముగా మమ్మల్ని సిద్ధపరచు.
అలాగే నా ప్రభా, మా లోపాలు దాచిపెడుతున్నామని ఇంకా లోపాలు చేయటం కాదు, కానీ లోపాలు విసర్జించి లోపరహితమైన జీవితంలోకి రావడానికి సహాయం వచ్చి
అలాగే నా ప్రభా, మా లోపాలు దాచిపెడుతున్నామని ఇంకా లోపాలు చేయటం కాదు, కానీ లోపాలు విసర్జించి లోపరహితమైన జీవితంలోకి రావడానికి సహాయం సహాయం
సమస్త విషయాల్లో నీవు మాకు తోడై ఉన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇంతవరకు శత్రువుల చేతుల్లో పడకుండా మమ్మల్ని కాచినందుకు నీకు వందనాలు.
సమస్త విషయాల్లో మాకు తోడై కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇంతవరకు శత్రువుల చేతుల్లో పడకుండా మమ్మల్ని కాచినందుకు నీకు వందనాలు.
ఇక ముందు కూడా కాయగలవని నిన్ను స్తుతిస్తూ, ఈ సంగతులు మా హృదయాల్లో శిలాక్షరాలుగా ముద్రించి నీ సాక్షులుగా నీ నామంలో నీ వైపు చూస్తూ ముందుకు సాగే కృప మాకు దయచేయమని, ఈ ఉదయకాలం వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున దర్శించి దీవించి కృపాక్షేమములతో నింపమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి.
ఇక ముందు కూడా కాయ గలవని నిన్ను స్తుతిస్తూ, సంగతులు మా హృదయాల్లో శిలాక్షరాలుగా ముద్రించి నీ సాక్షులుగా నీ నామంలో నీ వైపు చూస్తూ ముందుకు సాగే కృప మాకు దయచేయమని, ఈ ఉదయకాలం వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున దర్శించి దీవించి కృపాక్షేమములతో నింపమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి.